హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు అయితే మనం ఎప్పటి నుంచో మీరు అందరూ ఎదురు చూస్తున్న వీడియో అనే అనుకోవచ్చు అనమాట. ఈ వీడియో మోస్ట్ పవర్ఫుల్ వీడియో ఏది మన ఛానల్ అంటే చిట్టి చెక్కలు. అసలు ఆ వీడియో వల్లే మనకి మోనిటైజేషన్ అయింది. ఆ వీడియోకి 2 మిలియన్ పెచ్చుంది వ్యూస్. మీరు అడుగుతున్న క్వశ్చన్ నేను కొన్నిట్లో అప్పుడు ఫస్ట్లో చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ చేశాను ఆ వీడియోలో. ఏంటంటే కొలతలు చెప్పలేదు, దాంట్లో కొన్ని కొన్ని వేయాల్సినవి మిస్ చేసా. అప్పుడు ఫస్ట్ వీడియో తీయటం కదా, హడావిడి, ఆ టెన్షన్లో కొంచెం సరిగ్గా మీ అందరికీ నేను పర్ఫెక్ట్గా చూపించలేకపోయా ఆ వీడియో. అందుకని ఈరోజు అదే చిట్టి చెక్కల వీడియో పర్ఫెక్ట్గా కొలతలతోటి ఇంకా కొంచెం బెటర్గా మీ అందరికీ కరెక్ట్గా చూపిస్తున్నా. ప్లీజ్ మీరందరూ అస్సలకి స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ కళాయి అయితే పెట్టేశాను నేను. ఇదిగోండి నీళ్ళు అయితే పోస్తున్నాయి. డబ్బాతోటి ఫుల్గా ఒక డబ్బా పోసాను, 2 డబ్బాలు పోసాను. 2 డబ్బాలు నీళ్ళు పోసాను కదండి. దీంట్లో సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను, సాల్ట్. మీరు 2 డబ్బాలకి కొంచెమే పట్టిద్ది, ఎక్కువ కాలుతున్నాయండి నీళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి జీలకర్ర అండి, ఒక 2 టీ స్పూన్లు జీలకర్ర వేస్తున్నాను. ఇవిగోండి, ఇవి వచ్చేసి సాయి పెసరపప్పు. సాయి పెసరపప్పు వచ్చేసి ఒక గుప్పిడే వేస్తుండే. నానబెట్టుకొని అక్కర్లేదు, డైరెక్ట్గా నీళ్ళల్లో వేస్తే సరిపోతుండే. సాయి పెసరపప్పు వేసా కదా. ఇప్పుడు ఒక 50 గ్రాములు సుమారు ఆయిల్ వేసుకోవాలి. ఒక 50 గ్రాములు ఆయిల్ వేసాను. కొంచెం ఒక 2 టీ స్పూన్లు సుమారు, మీరు స్పూన్తో వేసుకోండి నాకు అర్థమవుద్ది. 2 టీ స్పూన్లు సుమారు కారం వేసాను. ఇంక ఇప్పుడు ఈ నీళ్ళు అనేది మనకి శుభ్రంగా ఓకేనండి, నీళ్ళు అయితే మనకు తెరులుతున్నాయి చూడండి, నీళ్ళు తెరులుతున్నాయి. ఇంక మనం పిండి పోసుకోవచ్చు. ఇదిగోండి, ఈ డబ్బాతోటే నేను నీళ్లు తీసుకుంది, ఈ డబ్బాతోటి పిండి తీసుకుంటున్నాను. కరెక్ట్గా చూపిస్తాను కొలత చూడండి మీరైతే. ఇదిగోండి ఒక డబ్బా, ఇంకా తెరిలేటప్పుడు పోసేసుకోవచ్చు పిండి. ఇదిగోండి, పిండి ఏ పిండి అని అడుగుతారేమో, తడి పిండా పొడి పిండి అని అడుగుతారేమోండి. ఇదిగోండి 2 డబ్బాలు తడి, అర డబ్బా తీసుకున్నాను. ఇప్పుడు సరిపోయిద్ది. అంచులు కూడా మనం సరి చేసుకుంటూ కలుపుకోవాలి. సన్న మంట ఉంచుకోవాలండి అడుగున మనం. పెద్ద మంట అయితే మళ్ళీ పిండి మాడిపోయిద్ది మనకి. సన్న మంట ఉంచుకొని ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. కొంచెం మరీ పచ్చిగా ఉండగానే మనకి చెక్క టేస్ట్ అనేది ఉండదు కాబట్టి.
చూసారు కదా, ఇట్లా ఇదిగోండి పిండి పట్టుకుంటే ఇదిగోండి ముద్ద అవుతుంది పట్టుకుంటే. ఇప్పుడు ఇది తీసేసుకోవచ్చు మనం. ఇదిగోండి తీసి బండ మీద పోసానండి. ఇది కొంచెం పలసగా లాక్కుందామండి, పొగ వస్తుంది, చల్లగా ఉంది, ఇది చల్లగా వేడిగా ఉంది, చల్లగా అవ్వాలి. ఇది కొంచెం పలసగా అనుకుంటే ఆరిద్ది అనమాట కొంచెం మనకి ఆరంగానే స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, పిండి అయితే కొంచెం చల్లారింది, అంత వేడి లేదనమాట, గోరువెచ్చగా ఉంది. వేడి అయినా పర్లేదు గోరువెచ్చగా ఉంటే. ఏలైతే కొంచెం తగ్గిందండి, ఇంకొంచెం ఉంది, పర్వాలేదు, కొంచెమే వాపు ఉంది. చెప్పే కదా మొన్న ఏలు కట్ అయిందని. ఇప్పుడు ఈ పిండి మదాయింపుకోవాలి మనం, దీన్ని మెత్తగా ఇట్లా మదాయించుకోవాలి. పోయినసారి మీరు కలర్ ఉండేది అన్నీ అడిగారు కదా, దానికోసం ఇప్పుడు కలరు వేయలేదు, పచ్చిమిర్చి పేస్ట్ వేయలేదు, ఓన్లీ ఎండి కారంతో మీకు ఈజీగా ఇంట్లో చేసుకునే విధంగా చూపిస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు వీటిని సన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. మనకి నేను చిన్నవి కోస్తున్నానని మీరు చిన్నవి కోసుకోవాలని ఏం లేదు, మీరు కావాలంటే ఇదిగో ఇంత ఇంత పెద్ద అయినా కోసుకోవచ్చు అనమాట. నేను చిన్నవి కోస్తున్నానని మీరేం చిన్నవి కోసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు నొక్కోవచ్చు. నేను కొంచెం షాప్లోకి ఇక్కడ చిన్నవి కావాలి కాబట్టి చిన్నవి కోస్తుండే. నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. 2 డబ్బాల నీళ్ళకి 2 డబ్బాలన్నర పిండి, బియ్య పిండి, పొడి బియ్య పిండే పట్టింది మనకి. మళ్ళీ ఇంకా ఇట్లా చేసుకొని చూస్తున్నారు కదా, ఇట్లా మళ్ళీ ఇలా పాముకుంటే బాగా మెత్తగా మదాయింపుకుంటే మనకి పాములు అనేవి కరెక్ట్గా వస్తాయి. మనం ఆయిల్ వేసుకున్నాం కదండి ఇందాక పిండిలో ఆయిల్ వేసుకుంది. ఇప్పుడు పిండి మదాయించేటప్పుడు చూసారా మనకి చేతులకి పిండి అనేది కరుచుకోవట్లేదు, చాకు కూడా కట్ అవ్వగానే ఇట్లా కట్ అవుతుంది, లేకపోతే గట్టిగా చాకు కూడా కరుచుకునిద్ది అనమాట. లైట్గా కరుచుకునిద్ది, కరుచుకోదని కాదు, అస్సలకి కరుచుకోకుండా అయితే ఉండదు. బెటర్ కొంచెం ఆయిల్ వేయటం వల్ల అంతసేటు కరుచుకోదనమాట. ఓకేనండి, అయిపోయింది పిండి మొత్తం. ఇంకా అదిగోండి అన్ని ముద్దలు అయితే కోసేసాను. ఇంక ఇది ఒక్కరు చేసుకుంటే మనకి అయిపోద్ది. ఇంక మనం ఇప్పుడు చెక్కలు అయితే నొక్కుకోవచ్చు.
ఇదిగోండి ముద్దలు అయితే మొత్తం వచ్చేసింది అండి. నేను ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను, ఒక ట్రై తీసుకొని దాని మీద పొడి బియ్య పిండి చల్లుకున్నాను. మన చెక్కలు కరుచుకోకుండా ఉంటాయండి. ఇది వచ్చేసి చెక్కలు నొక్కేది మిషను. దీనికి కింద పైన కవర్లు కొట్టా, పొద్దుగూకులు కవర్ వేయటం తీయటం ఎందుకని. ఇదిగోండి ఇదిగోండి ట్రిప్కి 4 చెక్కలు వచ్చేస్తాయి నాకు. ఇదిగోండి 4 పక్కల 4 సమానంగా పెట్టుకొని ఇలా నొక్కేస్తే పలసగా 4 చెక్కలు వస్తాయి ట్రిప్పుకి మనకి. 4, ఇంక ఇప్పుడు 5 కూడా వస్తాయి ఒక్కోసారి, కాకపోతే కొద్దిగా మందం వస్తాయి. ఇదిగోండి 5 వస్తే వాటికి ఇటుకి డిఫరెంట్ కొంచెం మందం వచ్చింది, అందుకని 4 పెట్టుకుంటున్నాను నేను. 4 పెట్టుకుంటే ఏంటంటే మందం రావన్నమాట, పల్చగా వస్తాయి మనకి చెక్కలు మనం అనుకున్న విధంగా. కొంచెం గట్టిగా నొక్కాలండి, గట్టిగా నొక్కితే మనకి పల్చగా అనేవి వస్తాయి చెక్కలు. ఇదిగోండి మనం బలం కొద్దీ కొంచెం గట్టిగా నొక్కుకుంటూ ఉండాలి ఇట్లా. ఇదిగోండి నేను కొంచెం అటో ఇటో కోసేసాను అనమాట ముద్దలు, అంత కరెక్ట్గా అన్నీ ఒకే సైజ్ అయితే రావు, కొద్దిగా అటో ఇటో వస్తాయి. ఇదిగోండి అన్నీ ఇంకింతేనండి, అన్నీ ఇలా నొక్కోవటమే ఇట్లా. ఇదిగోండి ఇవేం కరుసుకోవు, దాని మీద ఒకటి వేసిన మనం పిండి ఉడికించుకున్నాము, పిండిలో ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇవనేవి మనకేమి కరుసుకోవన్నమాట. ఇదిగోండి సాయి పెసరపప్పు వేసాం కదా మనం, ఇదిగోండి కనిపిస్తున్నాయి సాయి పెసరపప్పు అనేవి మనకి ఏగితే ఇంకా బాగా ఓకేనండి. సగం మడ నొక్కేసుకున్నాను, ఇంక సగం ఉండే నొక్కాల్సినవి. అదిగో ట్రై నొక్కాను, ఇంకో ట్రై అయితే బాగా ఈ ట్రైకి ఎత్తుగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం ఆయిల్ పెట్టేసుకుందామండి, ఎందుకంటే ఆయిల్ కాకరాటానికి కొంచెం మనకు టైం పట్టిద్ది కదా. ఆయిల్ పెట్టేసి ఈ నొక్కేసరికి ఆయిల్ కాకొచ్చేసిద్ది మనకి. ఇదిగైతే నేనైతే ఇందాకనే కళాయి శుభ్రం చేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ పోస్తుండే. ఓకే అండి, ఓకేనండి. ఇదిగో ఆయిల్ అయితే కాకొచ్చేసింది, ఫుల్ హీట్ వచ్చింది. ఇప్పుడు ఫుల్ హీట్ మీద వేస్తే పొంగు వస్తాయి, మొత్తం నూనె అంతా పొంగి బయటికి పోయింది కాబట్టి ముందు గరిటె పెట్టుకోవాలి. గరిటె పెట్టుకొని, గరిటె ఒకరు తడిగా ఉంది అందుకే అట్లా ఉంది. గరిటె పెట్టుకుంటే అడ్డం అంత పొంగకుండా ఉంటాయి మనకి, పొంగి నూనె పోకుండా ఉండిద్ది అనమాట. కొంచెం ఒకరోసేపు కదలకుండా వదిలేద్దామండి. కలిపితే చెక్కలన్నీ గుల్ల అయిపోయి చిదురు చిదురు అయిపోతాయి. కలపకూడదు, ఒక నిమిషం పాటు కలపకుండా వదిలేసి ఒక నిమిషం ఆగాక కలుపుకోవాలి. ఒక్క నిమిషం అయిందండి. ఇప్పుడు వీటిని అయితే కదిలిద్దాం మనం చెక్కల్ని.
ఒక నిమిషం, ఒక నిమిషంన్నర అయ్యాక ఇట్లా మనం కదిలించుకుంటే బాగానే ఉంటాయి. ఇంక ఇప్పుడు ఇవి ఏగాలి. హెవీ మంట మీదే ఏగాలండి, మరీ సన్న మంట మీద కాదు, అదని మరీ హెవీ మంట మీద కాదు. మోయనమైన మంట మీద ఏగితే మన చెక్క అనేది బాగా ఏగిద్ది. టైం పట్టిద్దండి ఇది ఏగటానికి, 7-8 నిమిషాలు పట్టిద్ది ఇవన్నీ ఏగటానికి నాకు. మరిన్ని వేసుకున్నా కదా నేను. ఓకేనండి, చూస్తున్నారు కదా, 4 నిమిషాలు అవుతుంది వేసి. ఇంకోండి, ఇంకొంచెం వేగాలి ఇవి, ఇంకా 2-3 నిమిషాలు పట్టిద్ది. సన్న మంట మీద వేయించుకోవాలి. ఇట్లా ఫుల్ మంట మీద మాత్రం వేయించుకోవద్దు, సగం మంట. ఇప్పుడు వేగాక ఇప్పుడు నేను స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నా వీటిని అయితే. ఇదిగోండి ఇవైతే ఏగిని 7 నిమిషాలు పట్టిందండి నాకు ఇదంతా ఏగటానికి. మీరు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటారు కాబట్టి అంత టైం పట్టకపోవచ్చు, తొందరగానే. ఇదిగోండి, కరివేపాకు కూడా వేసుకున్నాను చెక్కల్లోనే డైరెక్ట్గా వేసుకొని. ఇంక ఇప్పుడు వీటిని దేవేసుకుందాం మనం. వేగిపోయినవి మీకు నలిపి కూడా చూపిస్తాను నేను. ఈ వేడి మీద నలిపితే చేతులు కాలుతాయని నలపట్లేదు, కొంచెం చల్లారాక ఇవి ఎలా ఏగినాయి అనేది కూడా నలిపి చూపిస్తాను మీకు నేను. చూసారు కదా, ఇంకో నిమిషం ఆగాలి ఇది కూడా. ఓకేనండి, ఇవి కూడా కదిలించుకుందాం మనం. వేసి మాత్రం కొద్దిసేపు వేసి ఒక 2 నిమిషాలు కదిలీలా. ఇందాక అన్న తొందరగా కదిలించ కానీ ఇది కదిలీలా. ఇప్పుడు ఇది సన్న మంట మీద, సన్న మంట ఏం కాదులే, మీడియం మంట మీద మనం ఇదిగోండి ఒక పళ్ళెం అయితే తెచ్చుకున్నా నేను. ఇవైతే దీంట్లో పోసుకున్నానండి ఫస్ట్ వాయ. ఇప్పుడు ఇవి కూడా తీసేస్తున్నాను ఇంకా. ఇవిగోండి చూస్తున్నారు కదా, బాగా ఏగినాయి మనకి. ఇప్పుడు ఇవి తీసేసుకుంటున్నాను నేను. కరివేపాకు పైన మనకు చల్లుకోవటం కోసం. రెండో వాయి చెక్కలు కూడా పోసేసాను, కరివేపాకు కూడా వేసేసానండి. చూసారు కదా, చిట్టి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, చాలా ఈజీగా, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించాను ఎలా చేసుకునే విధంగా. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నాకేంటంటే మీరు ఎవరు చూస్తున్నారు, ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది మీ పేరేంటో కూడా కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తాను. అందరికీ thank you so much. ఏదైనా డౌట్లు ఉంటే కూడా అడగండి. వీడియో అయితే చాలా బాగా నీట్గా చూపించాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసి వీడియో ఎలా ఉందో చెప్పండి. Thank you so much.